రాష్ట్రంలో రైతులకు శుభవార్త చెప్పబోతున్న టీడీపీ, జనసేన, బీజేపీ రుణమాఫీపై కసరత్తు మొదలుపెట్టారు. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రజా మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్ రైతులకు శుభవార్త అయితే రాబోతుంది. రైతు రుణమాఫీపై వీరైతే కసరత్తు మొదలుపెట్టారనమాట. రైతు రుణమాఫీ ముఖ్యంగా బంగారం, అదేవిధంగా రైతులు పొలాల మీద తెచ్చుకునే వాళ్ళకి, బంగారు తాకట్టు పెట్టి తెచ్చుకున్న వాళ్ళకి కూడా రుణమాఫీ చేసేందుకైతే కసరత్తు మొదలు పెట్టారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రైతు రుణమాఫీకి సంబంధించి ప్రారంభం అయితే వీరైతే స్టార్ట్ చేశారు. రైతు రుణమాఫీ సాధ్యాసాధ్యాలపై తుది నిర్ణయం తీసుకున్నారన్నమాట మనకి. సో కసరత్తు అయితే మొదలు పెట్టడం జరిగింది. రుణమాఫీకి సంబంధించి ఏపీలో రైతులందరూ కూడా శుభవార్త. టీడీపీ తరపున అయితే మనకి రుణమాఫీకి సంబంధించి ప్రకటన అయితే రాబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఎందుకంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ పథకం మనకి ముందు రాబోతున్నా మన ఛానల్ ద్వారా మీకు అయితే వీడియో రూపంలో అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట.